హాయ్ అండి, మన ఛానల్లో ఈరోజు ఒక మంచి కర్రీ చేస్తున్నాను. వెజ్ కర్రీ అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ప్రాసెస్ కూడా చాలా ఈజీగా చెప్తాను. బ్యాచిలర్స్ కూడా చక్కగా చేసుకోవచ్చు అనమాట. ఓన్లీ మనకు కావలసినవి ఉల్లిపాయలు, టమాటా, అలాగే దొండకాయ అనమాట. అదిరిపోతుందండి. రెసిపీ చెప్తాను ఒక్కొక్కటిగా. ముందు ఒక కళాయి పెట్టుకుని ఆయిల్ అనేది వేసుకోవాలి. నేను వచ్చేసి ఇక్కడ ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసానండి. ఇది ఫ్రై టైప్ వస్తుంది కూర అనేది. వాటర్ గట్రా యాడ్ చేయవసరం లేదన్నమాట. ఆయిల్ వేడైన తర్వాత చక్కగా ఒక ఉల్లిపాయ, రెండు టమాటాలు అండి ఇలా కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి చేయడం మర్చిపోయాను అనమాట నేను. తర్వాత వచ్చేసి కరివేపాకు అండి. ఇలా చక్కగా ఫ్రై అవ్వాక కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేయాలి. ఉల్లిపాయలు మాత్రం మంచి కలర్ రావాలండి. తర్వాత వచ్చేసి దొండకాయలు దొండకాయలు కూడా యాడ్ చేసేసి చక్కగా ఆయిల్లో అనేది ఫ్రై అవనివ్వాలన్నమాట. నేను వచ్చేసి ఇక్కడ మంట వచ్చేసి మీడియంలో పెట్టాను, సిమ్లో కాదు అలా హైలో కాకుండా మీడియంలో పెట్టి చేస్తే ఈ కూర చాలా బాగుంటుంది. ఇంతకీ కూర పేరు చెప్పలేదు కదా, అదేనండి దొండకాయ టమాటా కర్రీ అనమాట. నేను ఎలా చేస్తానో నా స్టైల్లో చెప్తున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారనుకోండి. నేను ఎలా చేస్తానో చాలా సింపుల్గా అలాగే మీకు కూడా చూపిస్తున్నాను అనమాట. ఎవరైనా చేసేవచ్చు ఈజీగా, వంట రాని వారు కూడా చాలా ఈజీగా చేసే ప్రాసెస్లో చెప్తున్నాను. దొండకాయలు ఇవన్నీ ఒకసారి వన్ మినిట్ ఫ్రై అయిన తర్వాత చక్కగా సాల్ట్ అనేది యాడ్ చేసి బాగా కలిపేయాలి. తర్వాత వచ్చేసి మూత పెట్టేసి మగ్గబెట్టాలన్నమాట. మనం ఇందులో వాటర్ యాడ్ చేయవసరం లేదండి. అందువల్ల ఏం చేయాలంటే మీడియంలో పెట్టి మూత పెట్టి మగ్గబెట్టామనుకోండి చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. చాలా వరకు దొండకాయలు ఉడకవు, ఉడకబెట్టి అప్పుడు వండాలి అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అలా ఏముండదండి. ఆయిల్లో ఎంత గట్టిగా కనిపించినా మనకి కాయగూర ఆయిల్లో వేస్తే వెంటనే ఉడికిపోద్దండి అది. అయితే టైం ప్రాసెస్ మాత్రం కొంచెం టైం అవుతుంది. మనం ఫాస్ట్గా చేసేయాలంటే కుదరదండి, టైం పడుతుంది. చక్కగా సిమ్లో మగ్గిపోయిన తర్వాత లాస్ట్గా పసుపు అలాగే కారం అనమాట. టేస్ట్కి తగినంత కారం యాడ్ చేసుకోండి, ఎవరి టేస్ట్కి తగినంత వారు. నేనైతే ఇక్కడ ఒక స్పూన్ వేసాను అనమాట, నాకు సరిపోతుంది. అంతేనండి. కారం కూడా వేసేసి కలిపి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అనేది మగ్గబెట్టాలి. కారం స్మెల్ పోయేదాకా కూడా చక్కగా మగ్గబెట్టితే కూర అనేది రెడీ అయిపోతుంది. ఎంత ఈజీగా ఉందో కదా, ఎవరైనా చేయొచ్చు కదా. చూస్తే అర్థమవుతుందా? ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా వీడియో చూడండి, స్కిప్ చేయకుండా చూస్తే చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట ఎవరైనా. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా కూర అనేది ఎంత బాగా రెడీ అయిపోయిందో. కర్రీ అయితే అయిపోద్దండి. జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో రెడీ అయిపోయే దొండకాయ టమాటా కర్రీ అనమాట. లాస్ట్ నుంచి ఫస్ట్ వరకు కూడా చూడండి, స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఉంటాను, బాయ్.